Super G S T super savings సభ ఇవాళ కర్నూలులో గౌరవనీయులు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ సభకు విచ్చేస్తున్న సందర్భముగా ఆదోని నియోజకవర్గం నుండి దాదాపుగా వంద బస్సులు మరి ప్రైవేట్ వాహనాలు అన్నీ ఒక వంద బయలుదేరుతున్నాయి. ఇప్పుడే ఇక్కడ అందరూ టిఫిన్ ముగించుకొని కర్నూలు సభకు బయలుదేరారు. దారిలో నాగలాపురం కాడ వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. ఆదోని నుంచి పోయిన వాళ్ళందరూ కూడా నాగలాపురం కాడ ఎవరు బస్సులో వాళ్ళకి ఫుడ్ ఇస్తారో ఆ ఫుడ్ని తీసుకొని తిరిగి సభ అయిపోయినాక కూడా సాయంకాలం స్నాక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పోయిన వాళ్ళంతా వాళ్ళ బస్సులో అందరూ వచ్చినారా లేదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని, ఎందుకంటే చాలా మంది మహిళలు వచ్చినారు కాబట్టి ఆ బస్సులో ఉన్న లీడర్లు జాగ్రత్తగా మహిళలందరినీ కూడా తీసుకొని బస్సులో ఎక్కడ ఎవరు ఎక్కిన వాళ్ళని ముందే చూసుకొని తిరిగి తీసుకొచ్చేటప్పుడు కూడా అందరినీ బస్సులో ఎక్కించుకున్న తర్వాతే ఆ నాయకులు బయలుదేరాలి. అలాగే ప్రతి ఒక్కరూ క్షేమంగా వెళ్ళి తిరిగి ఆదోనికి రావాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.
అన్న, చిన్న పిల్లల్ని కూడా తీసుకుపోతున్నారు చాలా మంది.
చిన్నపిల్లలు తక్కువే ఉన్నారు, బట్ అందరూ జాగ్రత్తగా బస్సులో ఉన్న వాళ్ళని మాత్రము ఆ బస్సుకి ప్రతి ఒక్క బస్సుకు ఒక్కొక్క లీడర్ని అపాయింట్ చేయడం జరిగింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చిన తర్వాతే బస్సులు బయలుదేరాలి. దయచేసి ప్రతి ఒక్క లీడర్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ బస్సులో ఉన్న వాళ్ళందరినీ చూసుకోండి. ఎందుకంటే మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా తీసుకుపోయి వాళ్ళని జాగ్రత్తగా ఇంటి దగ్గర చేర్పించే బాధ్యత మన మీదే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో లీడర్లందరూ శ్రద్ధ వహించాలని చెప్పి కోరడం జరుగుతుంది.
అన్న, ఎంతమంది వరకు వెళ్తున్నారు?
దాదాపు ఇప్పుడు అన్ని పెద్ద బస్సులు ఉన్నాయి, అన్ని అరవై డెబ్బై సీటింగు. ప్రతి ఒక్క బస్సు నిండుగా ఫుల్గా వెళ్ళింది. ఇప్పటికి దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు బస్సులు వెళ్ళిపోయినాయి. ఇంకొక నాలుగైదు బస్సులు వచ్చే ఉన్నాయి. ప్రైవేటు ప్రైవేటు వెహికల్స్ కూడా చాలా వెళ్ళాయి. ఇంకా
మూడు కిలోమీటర్ దాకా ఉందా? మూడు కిలోమీటర్ దాకా ఉంది.
ట్రాఫిక్ ట్రాఫిక్ పడిందని ఇప్పుడు అంటే ఎంతమంది వరకు వెళ్తున్నారు?
హలో,
ఎన్ని వేలలో వెళ్తున్నారు ఆదోనిలో?
అంటే అప్రాక్సిమేట్ నా అందాజు తొమ్మిది నుంచి పదివేల మంది. ఇక్కడైతే పదివేల మందికి చేపించాము. ఇది కూడా అయిపోయే దగ్గరకు వచ్చింది ఫుడ్ టిఫిన్ కూడా. అంటే చాలా మంది వచ్చారు వచ్చారు
వచ్చానా? మనం అనుకునే దానికంటే ఎక్కువ డబల్ డబల్
ఏమంటే ఇంకా రెండు వందల బస్సులకి మనము లెక్కేసింటిమి. తర్వాత లాస్ట్కి వంద బస్సులు కుదించారు.
అంటే ఇంకా భారీ ఎత్తున ఆదోని నుంచి వచ్చేదానికి జనం సంసిద్ధంగా ఉండ్రి. అది ఇక్కడైతే పదివేల మందికి చేయించాం టిఫిన్. దాదాపు క్లైమాక్స్కి వచ్చింది. అంటే ఇంకా తినిపోయింటారు కదా ప్రతి ఒక్కరు. క్లైమాక్స్ వచ్చిందంటే నాకు తెలిసి ఇంకా బాగానే పోయింటారు. పదివేలకైతే తగ్గరు అనుకుంటున్నా. ఇంకా ఇంకో విషయం, స్వచ్ఛందంగా చాలా మంది పోయేవాళ్ళు ఉన్నారు. అంటే నా పొలిటికల్కి సంబంధం లేని వాళ్ళు మోడీ గారిని ఒకసారి, ఎందుకంటే రాయలసీమకి ఇదే కదా ఫస్ట్ టైం మోడీ గారు రావడము, ఆయన్ని చూసేదానికి కూడా కామన్ పీపుల్ చాలా మంది పోతున్నారు. నాకున్న సమాచారం దాదాపు ఆదోని నుంచి ఒక పదహైదు వందల నుంచి రెండు వేల మంది కామన్ పబ్లిక్ వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ వెహికల్స్లో చాలా మంది పోతున్నారు అనేది క్షేత్రస్థాయిలో సమాచారం ఉంది నాకు. నిన్న నిన్ననే ఉంది అది రాత్రి. అంటే నా పొలిటికల్కి సంబంధం లేనివాడు, కామన్ పబ్లిక్.